మహాత్మా గాంధీ అమర్ రహే, జాతిపిత మహాత్మా గాంధీ అమర్ రహే, జాతిపిత మహాత్మా గాంధీ.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జాతి పిత మహాత్మా గాంధీ గారి యొక్క వర్ధంతి జరుపుకునే కార్యక్రమంలో మన విశ్వ హిందూ పరిషత్ సభ్యులందరూ కూడా కార్యక్రమానికి హాజరవడం జరిగింది. మరి గాంధీ గారి యొక్క వ్యక్తిత్వం ఎంతో ఆదర్శనీయం. మరి అలాంటి మహానుభావులు ఈ భారతదేశంలో జన్మించారంటే మన యొక్క భూమి అదృష్టం. ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పినట్టుగా ఒకానొక రోజుల్లో గాంధీ లాంటి వ్యక్తి ఈ భూమి మీద తిరిగాడాడు అంటే బహుశా జనం నమ్మలేరేమో అన్నారు. ఎందుకంటే ఆయన యొక్క ఆదర్శ లక్షణాలు కానీ, ఆయన చేసే త్యాగ భావన కానీ అంత విలువైనవి. ముఖ్యంగా మరి అంత చదువు, బారిస్టర్ చదువుకున్నాడు ఆయన. స్వాతంత్రోద్యమంలో ముందు నిలబడి కూడా ఆదర్శమైన వ్యక్తిత్వం. ఉదాహరణ చాలా సింపుల్గా, చాలా ఎక్కడ ఇంట్లో కూడా పెద్ద పెద్ద సోఫాలు కానీ, అంత కింద కూర్చునే మాట్లాడడం కానీ, మన దేశ సమస్యల గురించి చర్చించడం అంతా కూడా చాలా సాదాగా జరిగేవాళ్ళు. మరి అలాంటి మహానుభావుల యొక్క మరి వర్ధంతి కానీ కార్యక్రమాలు జరుపుకోవడం ద్వారా వారి యొక్క ఆదర్శీయ లక్షణాలు మనం కొంతవరకు మనం నేర్చుకో.